Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాక ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు కలుగుతున్న పరిస్థితులు మనము ఊహించిన రీతిగా మనకి ఊహకి అందుకున్నట్లుగా ఈనాడు ఆ కాలము తరిగిపోతూ ఉంది. అనేక రకాలైన పరిస్థితులని మనము చూస్తూ ఉన్నాం. ఈనాడు క్రైస్తవుల మీద దాడులు, సువార్త ప్రకటించాలంటే మరి వాక్ స్వాతంత్రము, సమాన హక్కులు రాజ్యాంగములో మరి ఉన్నప్పటికీ రాజ్యాంగము హక్కులను ఉల్లంఘిస్తూ ఉన్న కొందరు మతోన్మాద శక్తులు ఉన్నాయి. సనాతన భారతదేశ సాంప్రదాయాలని మంటగలుపుతున్నారు. మరి భారతదేశ సాంప్రదాయ ప్రకారముగా భారతదేశములో ఉన్న సనాతన భారతదేశములో ఉన్న ఆ యొక్క సాంప్రదాయాలని దుర్వినియోగ పాలు చేస్తున్నారు అని రకరకాలుగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు ప్రలోబుద్ధులు. ఈ ప్రలోబుద్ధులు పలుకుతున్న దానికే ఈ నా కౌంటర్. సనాతన భారతదేశములో ఉన్న సాంప్రదాయాలు ఏమిటి అనేది చూసుకున్నట్లయితే, అసలు భారతదేశ చరిత్ర ధ్యానించినట్లయితే మరి పౌరుషానికి భారతదేశములో పౌరుషం ఉన్నది. నేను భారతీయుడినే, నేను భారతదేశం నా మాతృభూమి, భారతదేశము ప్రజలందరూ కూడా నా సహోదరి సహోదరులని మరి ఖరాఖండగా కంకణం కట్టుకొని ఉన్నవాడినే. కానీ తన తన భారతదేశంలో ఉన్న సాంప్రదాయాలన్నీ కూడా వెలుగులోకి తీసుకొస్తే ఎంత పరిస్థితులను ఎదుర్కోవాలో తెలుసా? ఈనాడు తెలియక కొందరు ప్రలోభులు ప్రలోబుద్ధులు మాట్లాడుతున్నట్లుగా మరి మనం వింటున్నాం. తన తన భారతదేశంలో ఏమున్నాయి? మూల ఆచారాలు, మూఢ నమ్మకాలు, వాటన్నిటిని కూడా తొలగించి ఆ మూల ఆచారాల నుండి జ్ఞానం అనేదాన్ని, జ్ఞానము అనగా దైవ జ్ఞానము ద్వారాగా ఈ యొక్క భారతదేశములో మిషనరీలుగా, దేవుని దాసులుగా, సేవకులుగా ఈ దేశానికి వచ్చి, మన భారతదేశానికి వచ్చి మరి మన భారతదేశం మీద మూల ఆచారాలని తొలగించి ఆ మహానుభావులు ఎందరో మహనీయులు, ఎందరో దేవుని దాసులు, సేవకులు వారి యొక్క ప్రాణములను రక్తములను ఒలికించారు మన భారతదేశ ప్రజలు క్షేమంగా ఉండాలి అని, ఈ మూల ఆచారాల నుండి వారు విడుదల పొందాలని, మూఢ నమ్మకాల నుండి భారతదేశ ప్రజలు విడుదల పొందాలి అని దేవుని బిడ్డలు, దేవుని సేవకులు మన భారతదేశం వచ్చి మన భారతదేశంలో మూఢ ఆచారాలని తొలగించి మరి సభ్యత, సంస్కారము, నాగరికతలు అనగా ఆ చదువు, విజ్ఞానము అనే ఆ జ్ఞానమంతా కూడా పెద్ద పెద్ద కాలేజీలను, పెద్ద పెద్ద స్కూళ్ళను స్థాపించి జ్ఞానోపదేశం చేసిన వారు ఎవరంటే ప్రభువుని యేసుక్రీస్తుని నమ్ముకున్న వారే. మీరు ఒప్పుకోవాల్సిందే. అసలు మీకు చదువు వచ్చిన కారణము ఏ కారణం ద్వారాగా వచ్చింది, ఎవరి ద్వారాగా వచ్చిందంటే ఈ కరుణాకర్ సుగుణ కావచ్చు, రాధా మనోహర్ దాసు కావచ్చు, బోకల లలిత కుమార్ కావచ్చు. మీరు చదువుకోవటానికి కూడా కారణము ఎవరంటే మీరు ఎవరినైతే తృణీకరిస్తున్నారో అది ఆ మహనీయుడు, మహానుభావుడు ప్రభువుని యేసు క్రీస్తు వారే సృష్టికర్త. మీరు ఈరోజు చదువుకోవటానికి కారణం ఎవరో తెలుసా? ప్రభువుని యేసు క్రీస్తుని నమ్ముకున్న మిషనరీలే, దైవజనులే. వారే వచ్చి ఈ రోజు ఈనాడు చదువుకుంటున్నారు అంటే కాలేజీలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, మరి జ్ఞానమును పొందుకుంటున్నారు అంటే ఎవరి భిక్ష అంటే ప్రభువైన యేసు క్రీస్తు దానమని చెప్పుకోవచ్చు. Praise the Lord. గనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈనాడు ఒక చిన్న మాట మీకు, ఆ చిన్న మాటే కాదు, అది చాలా కీలకమైన సందేశము. ఈ కీలకమైన సందేశములో కలుగుతున్న పరిస్థితులను బట్టి మరి పరిశుద్ధాత్మ అభిషేకమును పొందుకొని కూడా మరి మరలా వెనకడుగు వేసి మరలా లోకములో కలిసిపోయేవారు కలరు. మీకు ఒక చక్కని కీలకమైన రహస్యాన్ని మీకు తెలియజేయాలని మీ ఎదురుకు రావటం జరిగింది. ఏమండి, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనము ఇరవై ఏడో వచనం దాకా ఇలాగ రాయబడి ఉంది. పరిశుద్ధుని ద్వారా క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారందరూ కూడా అభిషేకము పొందుకొని ఉన్నారట. ఎందరైతే పరిశుద్ధుణ్ణి అంగీకరించారో, ఎందరైతే యేసు ప్రభు వారిని నమ్ముకున్నారో, ఎందరైతే ఆయన మీద గురిగలిగి ఉన్నారో, ఎందరైతే ఆయన సేవ చేయాలని ఆశపడుతున్నారో, ఎందరైతే యేసునందు భయభక్తులు కలిగి ఉన్నారో వారందరినీ అభిషక్తుడైన ప్రభువారే అభిషేకం అనుగ్రహించాడు. ఏమండి, ఈ యొక్క అభిషేకమును పోకుండా ప్రభువారే అభిషేకించాడు.
సంఘములో సంఘ కాపరిగా ఉన్న వ్యక్తి హస్త నిక్షేపణ చేస్తాడు. ఈ హస్త నిక్షేపణ మరి దేవుని కాపరిగా, సంఘ కాపరిగా దేవుని యందు మరి ఏర్పాటు చేయబడిన ఒక వ్యక్తిగా సంఘానికి పరిచయం చేయటానికి ఏమండి, సంఘ కాపరి ఒక విశ్వాసిని, విశ్వాసి మరి ఒక విద్యార్థి, విద్యార్థి ఒక టీచరు అయ్యేంతగా ఒక మాస్టర్ ఎలాగైతే ప్రయాస పడతాడో అలాగనే సంఘ కాపరిగా ఉన్న ఆయన మరి తన పిల్లలకి బోధించుకొని ఆ బోధకు తగినట్లుగా, అంటే అన్నట్లు ఒక మాటలో చెప్పాలంటే గురువుని మించిన శిష్యుడు అన్నంతగా ఆ క్వాలిటీ తనలో చూసి వెంటనే తన మీద చేతులు ఉంచి అదే హస్త నిక్షేపణ. ఈ హస్త నిక్షేపణ అంటే తలంపుల మీద ఒక ఉన్నతమైన అనుభవం కలిగిన ఒక వ్యక్తి అన్నాడు, తల మీద చేతులు ఉంచుట, తలంపుల మీద చేతులు ఉంచుట. ఈ తలంపుల మీద చేతులు ఉంచటమే. తల మీద చేతులు ఉంచుటం అంటే తలంపుల మీద చేతులు ఉంచుట. ఎన్నాళ్ళు ఎలాగా నీవు జీవించావో, ఎన్నాళ్ళు ఎలాగా తిరిగావో అదంతా కూడా అనవసరము. క్రీస్తు యేసు కృపనందు మీరు బలము తెచ్చుకోవాలని తిమోతితో మాట్లాడినట్లుగా మీరు ఇక నుంచి బలము తెచ్చుకోవాలి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము ద్వారాగా. గతములో ఉన్న ఆ తలంతులన్నీ కూడా అవన్నీ కూడా మూయబడ్డాలి, తొలగించబడాలి. ఇక క్రీస్తు యేసు కృప నుండి మీరు బలము తెచ్చుకోవాలి, బలవంతులుగా మీరు కావాలి. ఆ తలంతులన్నీ కూడా గత కాలములో, గత రోజుల్లో క్రీస్తుకి ఎలపట ఉన్న ఆ తలంతులన్నీ కూడా ఏమి కావాలి అంటే పాతి పెట్టబడాలి అన్నట్లుగా సంఘ కాపరి సంఘములో ఉన్న తన యొక్క బిడ్డలకి ఆ యొక్క క్వాలిటీ చూసినప్పుడు అభిషేకము అనగా హస్త నిక్షేపణ ద్వారాగా తను హస్తమును తన మీద ఉంచి నేను నేను ప్రతిష్ఠిస్తున్నాను అని సంఘం ఎదుటను, దేవుని ఎదుటను, మరి తన దాసుని ఎదుటను చేతులు ఉంచుతూ వారిని ప్రతిష్ఠ చేయటము మనం చూస్తాం. అలాగనే రాజుగా అభిషేకం పొందిన ప్రథప్రథమ రాజు ఇశ్రాయేలు ప్రజలకి ఎవరయ్యా అంటే మరి న్యాయాధిపతులను చూసుకున్నట్లయితే సమూయేలు ఉన్నాడు మరి న్యాయం తీర్చడానికి. తర్వాత రాజు స్థానాన్ని భర్తీ చేసిన వారు ఎవరు అంటే సౌలు, ఈ సౌలును కూడా సమూయేలు అభిషేకించాడు. అంటే మన భాషలో చెప్పాలి అంటే హస్త నిక్షేపణ చేశాడు. అయితే తాను పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్నాడు, ఆత్మను అలాగనే ఉంచుకున్నాడా అంటే లేదు. అసలుకి సౌలుకి దేవుని ఆత్మ విడిచిపెట్టిపోయేది కూడా గ్రహింపు లేదని మనకి పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తున్న సాక్ష్యం. మరి ఎక్కడ ఉంది? మొదటి సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము పద్నాలుగో వచనములో సౌలుని విడిచిపెట్టిన ఆత్మ పరిశుద్ధాత్మ అసలుకి వదిలిపెట్టిన ఆ కారణమే సౌలు గుర్తుపట్టలేకపోయాడు. కానీ ఇది మీ దృష్టికి ఎందుకు తీసుకొచ్చాను అంటే, యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనము ఇరవై ఏడో వచనములో అభిషేకించాడు దేవుడే, దేవుడే అభిషేకించాడు. ఆ అభిషేకమును కోల్పోకుండా చూసుకోవాలి. మనము కడవరి దినాలలో ఉన్నాం, ఈ కడవరి రోజుల్లో ఉన్నాం. విశ్వాసము బస్టుబట్టిపోతుంది. విశ్వాసులుగా అన్నం చెప్పిన వారు కూడా ఈనాడు మరలా పోయి విగ్రహారాధనలో ఏకీభవిస్తూ ఉన్నారు. విగ్రహారాధన ఘోరాతి ఘోరము అని దేవుని లేఖనము తెలియజేస్తుంది. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయములో విగ్రహారాధనని అన్ని జనులు అర్పిస్తున్నవి దేవుడికి కాదు, ఒక మాటలో చెప్పాలి అంటే దెయ్యములకు అర్పిస్తున్నారు అని చెప్పాడు. దేవుని పాత్రలోది దెయ్యాల పాత్రలోది ఒకటి కాదు అని సాక్ష్యం ఇవ్వబడుతుంది. ఈనాడు యేసు ప్రభువుని నమ్ముకున్నట్లే ఉన్నారు. ఆఖరికి పరిశుద్ధాత్మని దేవుణ్ణి దుఃఖపెట్టి మరలా ఆ యొక్క లోకములోకి వెళ్ళిపోతున్న వారు ఉన్నారు. అనేక రకాలైన పరిస్థితులను ఎదుర్కొంటూ అనేక రకాలైన నియమాలు నిష్టలతో బలవంతుడైన దేవుణ్ణి యందు విశ్వాసం ఉంచి బలము తెచ్చుకొని ఆఖరికి ప్రాణాలు పోయే సమస్యలు వచ్చిన, కీడులు వచ్చిన, శోధనలు కలిగిన వాటన్నిటి నుంచి జయము పొందుతూ ప్రభువుని యేసు క్రీస్తు వైపు చూస్తూ నడిచేవారు కలరు. వీరికి నేను చెప్పేది ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అభిషేకించాడు. ఆ అభిషేకమును పోకుండా మీరు చూసుకోవాలని ఈయన హెచ్చరికలు చేస్తూ ఉన్నాను. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఈ మతోన్మాదులు చెలరేగిపోతున్నారు. ఏడబట్టినా ఎటు చూసినా మరి వాకు స్వాతంత్రము హక్కులు కలిగించబడినప్పటికీ సంఘాల మీద, విశ్వాసుల మీద మరి వాకు స్వాతంత్రము ఉన్నప్పటికీ, రాజ్యాంగంలో పొందుపరచబడినప్పటికీ దేవుణ్ణి వాకు స్వాతంత్రము మనకి ఇచ్చాడు. పరిశుద్ధ గ్రంథం మనకు సాక్ష్యం ఇచ్చింది. తెలియజేసిన కారణం ఏంటంటే, సర్వలోకములోకి వెళ్ళి సర్వ సృష్టికి ఈ నా సువార్త ప్రకటించండి అని మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేనో వచనములో ఉన్న ఆ మాటలను తీసుకొని మనము బయలుదేరి వెళుతూ అనేకులకి అయ్యలారా నమ్ముకోండి, అయ్యలారా, అమ్మలారా, సహోదరులారా నమ్ముకోనండి అని మన సహోదరులు సిగ్నల్లో కావచ్చు, ఏమండి సిగ్నల్లో కావచ్చు, మారుమూల ప్రాంతాల్లో కావచ్చు, అనేక రకాలుగా ఎండల్లో కావచ్చు, ఏడి కలుగుతున్న రోడ్లలో నిలబడి ఏసే దేవుడు, ఏసే సత్యవంతుడు, ఏసే నిజమైన దేవుడు, యేసు ప్రభు వారే, ఆయన నమ్ముకోనండి, మీరు కూడా పరలోక రాజ్యం చేరతారు అని అనేక రకాలుగా మన సహోదరులు ఎండనక వాననక దేవుణ్ణి గురించి సువార్త ప్రకటిస్తూ ఉంటే మరొక పక్క మతోన్మాదులు చెలరేగిపోతూ ఉన్నారు. వాకు స్వాతంత్రం ఏమైపోతుంది? Article twenty five, article twenty six, article twenty seven, article twenty eight ప్రకారముగా వాకు స్వాతంత్ర హక్కులని ఉల్లంఘిస్తున్నారు ఈ మతోన్మాదులు. వీరికి బుద్ధి చెప్పాలని ఒక్కసారిగా క్రైస్తవులందరూ కూడా కదిలి రాండి, కదిలి రాండి క్రైస్తవులారా, కలిసి రాండి, కలిసి రాండి, సత్యం వైపు గలమెత్తండి, సత్యమై ఉన్న దేవుణ్ణి ప్రకటించండి. వెనుతీయక కలుగుతున్న సమస్యల నుంచి మరి వెనుతీయకుండా మన యందు పందెము పందెము ఉన్నది, ఆ పందెములో మనము పరిగెత్తుతున్నాము. మన కాళ్ళు ఎక్కడ కూడా చిక్కు పడకుండా ఉండాలి అంటే క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ ఆదరణ కలిగించు ఆత్మని పొందుకొని పరిశుద్ధాత్మని ఎన్నడూ కూడా మరి మనల్ని విడిచిపోకున్నట్లుగా చూసుకోవటము ఎప్పటికప్పుడు మనము చూసుకోవటమే కాకుండా మన బోధనలను బట్టి మన యొక్క ఉపదేశాల బట్టి మన బిడ్డలను మనం కాపాడుకోవాలి. కాపాడుకునే అవసరత ఎంతైనా ఉన్నది కనుక దృష్టించి ఈ మాటల చేత మీరు పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లవేళలా మిమ్మల్ని రక్షించాలి. మతోన్మాద దుష్ట శక్తుల నుండి సాతాను తంత్రములను మనం ఎరిగిన వారిమై మనము వాని యొక్క శక్తి అంతటిని నిర్మూలన చేయటం మన పాదాల కింద తొక్కి పట్టాలని ప్రభు యేసు క్రీస్తు వారిని మనము ధ్యానిస్తూ ఆయన మాటనే ఊపిరిగా, ఆయనే శ్వాసగా మనం ముందుకు పోవాలని ఈయన.